ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ముప్పై ఒకటవ టైలర్స్ డే కార్యక్రమంలో కావలి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. కావలి పట్టణంలోని ఏవిఎస్ కళ్యాణ మండపంలో బుధవారం జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న కావ్య కృష్ణారెడ్డికి టైలర్స్ అసోసియేషన్ నాయకులు శాలువాలు, బుకేలతో సత్కరించారు. పుట్టిన వ్యక్తి నుండి చనిపోయే వ్యక్తి వరకు టైలర్తోనే పని ఉంటుందన్నారు. అందమైన ఆకృతిలో వస్త్రాన్ని కుట్టి అందరి మన్ననలు పొందుతున్న టైలర్స్ అనేక కష్టాలు ఎదుర్కొంటున్నారని, టైలర్స్ సమస్యల గళాన్ని అసెంబ్లీలో వినిపించే అవకాశాన్ని కావలి టైలర్ అసోసియేషన్, కావలి ప్రజలు కల్పించాలన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన ఆరు నెలల్లోనే టైలర్ల కమ్యూనిటీ హాల్ కొరకు స్థలం ఇస్తానని, భవన నిర్మాణం కొరకు సహకారం అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, కావలి నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి, టైలర్స్ అసోసియేషన్ నేతలు, టైలర్లు పాల్గొన్నారు.
దయచేసి కూర్చోండి, ఎవరు రావద్దు ఇక్కడికి, కూర్చోండి. లేడీస్ లేడీస్ రండి, రావాలి లేడీస్ అందరూ రావాలి తొందరగా. ఒక నిమిషం చాలే రండి, అటు వెళ్ళండి. పనులు తొందరగా రండి. రామలక్ష్మణ్, కావ్య కృష్ణారెడ్డి గారికి మా లేడీస్ టైలర్లు సన్మానం చేసి బొకే ఇవ్వడం జరుగుతుంది. అందరూ ఓకే ఓకే తొందరగా. రామలక్ష్మణ్ రండి. చేసే వ్యక్తులు సార్ ఇద్దరు, వాళ్ళ తమ్ముళ్ళు ఎవరు కనిపెట్టాలంటే కష్టం సార్ వాళ్ళిద్దరులే. చెప్పట్లు.
రామారావు గారు సార్ సీనియర్ టైలరు, చాలా ఇవ్వండి రామారావు గారికి. శాల్వా శాల్వా ఒకటి. ఓకే. అలాగే నారాయణ రెడ్డి సార్, మీరంటే చాలా అభిమానం సార్ నారాయణ రెడ్డి గారికి. సెలవా. దయచేసి కూర్చోండి సోదరులారా. మన పసుపులేటి సుధాకర్ గారు వాళ్ళ బ్రదర్ వస్తున్నారు. Thank you sir, మా ఫంక్షన్కి వచ్చేసి మాలో ఒక చైతన్యం నింపినందుకు thank you sir.
ఆరు నెలల్లోనే స్థలం ఇస్తాను, కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయిస్తాను కూడా మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Thank you, thank you sir.
వచ్చే సంవత్సరం అందంగా చూపించే దాంట్లో ముందున్నటువంటి టైలర్ సోదరులందరికీ కూడా పేరు పేరున స్వాగతం, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమంలో గారు మాజీ అధ్యక్షులు రఫీ గారు, సభాధ్యక్షులు రమేష్ గారు, అదేవిధంగా సెక్రటరీ రెహమాన్ గారు, తర్వాత రఫీ గారు, వేణు గారు, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు, జనసేన పార్టీ నాయకులు రిషి గారు, అదేవిధంగా లోక్సత్తా నాయకులు మాలకొండారెడ్డి గారు, అదేవిధంగా ఎక్స్ కౌన్సిలర్ రాజ్ కుమార్ చౌదరి గారు, ఇతర స్టేజీ మీద ఉన్నటువంటి జేఆర్ టైలర్, ఇంకా ఇతర అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజే. కొంతమందితో నాకు పని లేదని అనుకుంటారు. పుట్టినవాడు చనిపోయేంత వరకు పని ఉండేది టైలర్స్తోనే. పుట్టినరోజు నుంచి చనిపోయేంత వరకు ఏదో ఒక టైలర్ మీద ఆధారపడి మనిషి మన మనుగడ సాగిస్తున్నాడు. అటువంటి గొప్ప వృత్తిలో ఉన్నటువంటి మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, మీ టైలర్ అనే వర్డు జర్మన్ భాషలో చించటం అని అర్థం. టైలర్ అంటే చించటం అని అర్థం. దాన్ని చించి కుట్టి అందంగా మలిచి మనిషి ఆకృతి తగ్గట్టు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క ఆకారం, ఎత్తు, పొడుగు, లావు, పొట్ట అన్నీ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఆ శరీరాన్ని అందంగా తీర్చేటట్లు ఒక శిల్పిగా తయారైనటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే మీరు.
మీకు ఆ కళామ తల్లి అటువంటి జ్ఞానాన్ని, శక్తిని ఇవ్వబట్టే అది ఒక ఆర్ట్, అందరి వల్ల అయ్యే పని కాదు. ఎలా కట్ చేయాలి, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా ఎలా కట్ చేయాలి, కట్ చేసిన గుడ్డ వేస్ట్ కాకుండా ఎలా చూడాలి, వేస్ట్ దాన్ని అంటే ఒక పీస్ అందంగా ఉన్న పీసుని మేమిస్తే దాన్ని చిందరవందరగా చింపి దాన్ని మలిసి దాన్ని ఒక అందమైన ఆకృతిలో తీసుకొచ్చేటువంటి ఒక కళా నైపుణ్యం కలిగినటువంటి సోదరులు మీరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇప్పుడు ఈ కావలిలో తెలియకుండానే మన కావలి వస్త్ర సామ్రాజ్యంలో ఒక ప్రథమ పాత్ర పోషిస్తుంది. దాంట్లోనే ఇక్కడే కొన్ని ఇండస్ట్రీస్ కూడా ఎలవటం కూడా జరిగింది. ఎంతో మందికి నైపుణ్యాన్ని ఇస్తూ ఇక్కడ టైలర్స్గా జీవించేదానికి కూడా ఇక్కడ ఫ్యాక్టరీలు కూడా ఏర్పడి ఒక రకంగా వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో కొంతమందికి జీవనోధారం కూడా చూపిస్తున్నటువంటి తరుణంలో అయితే చాలా గొప్ప విషయం ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే, ఈ టైలర్స్ అందరూ కూడా కలిసి ఎప్పుడో ముప్పై ఒకటి సంవత్సరం నాడు వెటర్నరీ టైలర్ ఆధ్వర్యంలో మొట్టమొదటి సొసైటీని ఫామ్ చేశారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ముప్పై ఒకటి సంవత్సరాల నుంచి ప్రతి ప్రపంచ టైలర్స్ దినోత్సవం ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తేదీ నాడు ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటున్నారని, అందరూ కూడా ఐకమత్యంగా కలిసి నడుస్తున్నారని తెలియటం నాకు చాలా సంతోషకరమైన విషయం. అందరూ కూడా కలిసి జీవించే మీకు మేము కూడా తోడ్ప అంత ఆనందంగా ఉన్నట్టు నాకేం అనిపించలేదు. ఎందుకంటే ఏ ఒక్క రోజు కూడా ఏ నాయకుడు కూడా ఎలక్షన్ల తప్ప మిగతా ఒక కళామ తల్లి మీకు ముద్దు బిడ్డలు మీరు ఒకరు ఆర్టుగా ఆర్టిస్ట్గా తయారవుతారు, ఒకరు నాట్యాన్ని ప్రావీణ్యం పొందుతారు, ఒకరు పాటల్లో ప్రావీణ్యం పొందితే మీరు కొంతమంది చిత్రలేఖనంలో ప్రావీణ్యం పొందితే మీరు రకరకాలుగా దాన్ని కట్ చేసి సృష్టించేటువంటి ఒక వస్తువుగా సృష్టించే కళామ తల్లులు బిడ్డలుగా మిమ్మల్ని అంత గుర్తింపు ఇవ్వలేదనే విషయంలో మీరందరూ కూడా నిరాశ చెందుతున్నారు. దాంట్లో ప్రధానమైనటువంటిది మీరందరూ కూడా ఎప్పుడైనా సమావేశపడాలి అంటే మనకు కూడా గుర్తింపు ఉండే విధంగా, సమాజంలో గౌరవంగా ఉండే విధంగా, ఏ కళ్యాణ మండపంలో కూర్చొని రిక్వెస్ట్ చేసుకోకుండా మనందరం కూర్చొని మన హాల్లో, మన ఇంటిలో మనం అందరం ఆనందంగా గడపాలంటే మనకు ఒక మన మన టైలర్స్ అసోసియేషన్కి ఒక భవనం ఉండాలి, దానికి ఒక స్థలం ఉండాలి. ఆ స్థలంలో ఒక భవనం నిర్మాణం జరిగితే మనందరం కూడా కొత్త వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలన్నా, కొత్త వాళ్ళకి కొత్త విధానాలు వచ్చినప్పుడు, ఈరోజు బోటిక్లు వస్తున్నాయి, కొత్త కొత్త బోటిక్లు వస్తున్నాయి, పెద్ద పెద్ద కంపెనీలు కాంపిటీషన్లో తీసుకొస్తున్నారు. ఒకప్పుడు చేతి వృత్తులుగా ఉన్న మిమ్మల్ని ఈరోజు పెద్ద పెద్ద ఇండస్ట్రీలు వస్తూ మిమ్మల్ని తొక్కుతున్నారు.
దానివల్ల ఈ రోజున పెద్ద పెద్ద కంపెనీలు ఎక్కడ లేబర్ ఎక్కువగా దొరుకుతుందో బంగ్లాదేశ్, అస్సాం అటువంటి ఢాకా దేశాలకు పంపించి ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు మనం వేసుకుని షర్ట్లన్నీ కూడా అక్కడ కుట్టించుకుని ఒక షర్ట్కి పది రూపాయలు ఇచ్చి కుట్టించుకునే రోజులు వచ్చేసింది. ఎందుకంటే అక్కడ ఆకలి ఎక్కువగా ఉంది, వాళ్ళకి తినటానికి డబ్బులు ఇస్తే చాలు. అందువల్ల మంగోలి కానీ ఇటువంటి దేశాల్లో ఈరోజు కూడా ఇండియాలో ఉన్నటువంటి రిలయన్స్ లాంటి కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా డన్హిల్స్ కావచ్చు, మ్యాన్వేర్ కావచ్చు, ఇటువంటి ఏ కంపెనీలైనా కూడా ఇండియాలో తయారు చేయకుండా ప్ర గుడ్డలు బయటికి పంపించి అక్కడ తక్కువ రేటుతో పది రూపాయలకి స్టిచ్ చేసి పంపించేటువంటి సిస్టంలో ఈరోజు తీసుకొస్తున్నారు. ఆ కాంపిటీషన్లో మీరు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు, దీన్ని నమ్ముకుని జీవిస్తున్నారు. దీని మీద మీ జీవనోపాధికి కావాల్సిన శాలరీ పోయిన డబ్బులు రావడానికి మీరు ఇబ్బందులు పడుతున్నారు. కాంపిటీషన్ పెరిగిపోయింది. రోడ్డు ఫుట్పాత్ మీద నూట యాభై రూపాయలకి షర్టు, రెండు వందల రూపాయలకి ప్యాంట్ ఇస్తుంది. మీరేమో ప్యాంటు కుట్టడానికి వంద నూట యాభై రూపాయలు, షర్టు కుట్టడానికి వంద రూపాయలు తీసుకుంటున్నారు. దీనికి ఆడే దొరుకుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు నష్టపోతున్నటువంటి విషయం కూడా మేమందరం కూడా గుర్తిస్తున్నాం. అయినప్పటికీ కూడా ఈ సమాజంలో ఒక్కరితో వచ్చే చైతన్యం కాదు, భారతదేశ పాలకులు ఆలోచించాల్సిన విషయం. భారతదేశంలో పుట్టి భారతదేశంలో పెరిగి భారతదేశంలో టైలర్స్గా జీవించే సోదరులకి ప్రపంచం బయట నుంచి ఇటువంటి బట్టలు రాకుండా ఇటువంటి కుట్టుకోళ్ళు అన్నీ కూడా ఈ లోకల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చి కుట్టించుకునే విధంగా చట్టం తెస్తే మీ జీవితాల్లో వెలుగులు ఉంటాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆ విధంగా ప్రభుత్వాలు ముందుకు రావాల్సిన అవసరం కూడా చాలా అవసరం ఉంది. తప్పకుండా తప్పకుండా నా వంతు మొట్టమొదటిగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్నాడు కావలిలో టైలర్స్ అనే వ్యక్తులకి ఆరు నెలల్లోని స్థలం ఇస్తాను, కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయిస్తాను కూడా మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Thank you, thank you sir.
వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం వేదిక మీద మాకు చెప్పిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి, మడమ తిప్పిన వ్యక్తి, మడ మాట మీద నిలబడే వ్యక్తి కావ్య అనే విధంగా నేను మాట నిలబెట్టుకుంటాను. దయించి నన్ను కూడా మీరు ఆశీర్వదించండి. మీ ప్రాంతవాసిగా, మీతో కలిసిపోయే వ్యక్తిగా, మీ అందరి వాడిగా, వ్యక్తిగా, సామాన్యుడిగా బతికే వ్యక్తిగా, చిన్న పెద్ద అందరితో కలిసిపోయే వ్యక్తిగా, నా పక్కన ఎవరు లేకుండా ఒంటరిగా తిరిగే వ్యక్తిగా, గన్మ్యాన్లు ఉండరు, ఎవరు ఉండరు, నేను ఒంటరిగా జీవించే అలవాటు, అందరిని పలు కలుపుకోవే అలవాటు ఉన్న వ్యక్తిగా నన్ను ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా, టైలర్ సోదరులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజున పదిహేను వందల మంది టైలర్లు ఇక్కడ ఉన్నారంటే మా రమేష్ చెప్పుకొచ్చాడు ఆరు వేల మంది కాదు, పన్నెండు వేల మంది ఉన్నారు. మీరు మీ బలం మీకు అర్థం కాలేదు. మీ ఒక్కొక్క షాపులో మా రఫీ దగ్గర ఆరు ఏడు మంది పనిచేస్తున్నారు. ఇటువంటి వాళ్ళు రిజిస్ట్రేషన్ కానటువంటి వాళ్ళు, సభ్యత్వం లేనటువంటి వాళ్ళు, మీ దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళు, ఎంబ్రాయిడింగ్ చేసేటువంటి వాళ్ళు, బటన్స్ లో కుట్టేటువంటి వాళ్ళు, కాలర్లు కుట్టేటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా మీతో కలిసి మెలిసి జీవించేదానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకుని రాబోయే ఎన్నికల్లో నాకు ఒక మంచి మెజార్టీ ఇవ్వండి. అందరినీ చూశారు, నన్ను కూడా చూడండి. అందరికీ ఓట్లు వేశారు. ఇప్పుడు వేసిన ఓట్లు రెండు సార్లు మూడు సార్లు వేస్తున్నారు. అందరికీ అవకాశం కల్పించండి. కావాలని సేవ చేసే భాగ్యాన్ని అందరికీ కల్పించారు కాబట్టి గతంలో వాళ్ళకేశారు, ఈ తరం నాకేసి నా నా పనితనం, నా నైపుణ్యాన్ని ప్రజల్లో కలుపుకునే విధానాన్ని కూడా చూస్తారని తప్పకుండా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా నేను ఎమ్మెల్యే నాడు ఏదో ఒక రోజున అసెంబ్లీలో ఈ దర్జాల గురించి, ఈ టైలర్స్ గురించి, టైలర్స్ యొక్క బాధల గురించి, టైలర్స్ ఉండాల్సిన కష్టాల గురించి ఈ రోజున మీ కళ్ళు దెబ్బతింటున్నాయి. ఏకాగ్రతతో పుట్టే టైంలో మీ కళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి. కనురెప్పలు ఆర్పకుండా కొడుతున్నటువంటి వాళ్ళకి కంటి చూపులు ఇబ్బందులు పడుతున్నారు. కాళ్ళతో తొక్కి తొక్కి కాళ్ళు వంకర్లు పోతున్నాయి. కాబట్టి మీ అందరూ కూడా మీరు అడిగేది న్యాయం. యాభై సంవత్సరాలకి మీకు కూడా గీత కార్మికులాగే మీకు కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వాల మీద ఉందనే విషయాన్ని ఏదో ఒక రోజు నేను ఎమ్మెల్యే అయినాడు అసెంబ్లీలో తప్పకుండా దీని మీద చర్చిస్తానని కూడా కావలి గడ్డ టైలర్స్ తరఫున కావ్య కృష్ణారెడ్డి ఉంటాడని నేను మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. అదేవిధంగా మీరు షాపులు పెట్టుకున్నారు, ఈరోజు కాంపిటీషన్ పెరిగిపోయింది, బయట ఫుట్పాత్ మీద బట్టలు వస్తున్నాయి. అయినా కూడా నమ్ముకుని ఆర్సీ కట్టి లైసెన్స్ లేబర్ లేబర్ లైసెన్స్ తీసుకొని కరెంటు బిల్లులు కడుతూ ఒక్కొక్కసారి ఒక్కొక్క నెల పండగలు వస్తే మీకు పండగ, పండగ రాకపోతే మీ ఎండగా. మీ కష్టాలన్నీ మాకు తెలుసు, మీ బాధలు నాకు తెలుసు, కానీ రెంటలు ప్రతి నెల కట్టాలి. కాబట్టి మీరు అడిగినటువంటి దాంట్లో న్యాయమైన కోరిక రెండు వందల రూపాయలకి రెండు వందల యూనిట్ల వరకు సబ్సిడీ ఇవ్వమని తెలుగుదేశం పార్టీ గతంలోనే జీవో ఇచ్చింది. దాన్ని అమలు చేయడంలో వైసీపీ విఫలమైంది. ఈ ప్రభుత్వం వచ్చిన నాడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ గురించి మళ్ళా చర్చించి ఆ జీవోని ఇంప్లిమెంట్ చేపించి మీకు కరెంటు పరంగా సబ్సిడీ ఇచ్చేదానికి, అదేవిధంగా మీ మిషన్లు కొనుక్కుంటే దాంట్లో సబ్సిడీ ఇచ్చేదానికి, బీసీ కులాలకు సంబంధించిన రకరకాల అన్ని రకాల సబ్సిడీలు వస్తున్నాయి. కానీ టైలర్ అనేది బీసీ కాదు, దాంట్లో ఓసీలు ఉండొచ్చు, ఎస్సీలు ఉండొచ్చు, హరిజన్స్ ఉండొచ్చు, అరుంధ అన్ని కులాలు కలిసి ఈరోజు టైలరింగ్ లో ఉన్నారు. కాబట్టి ఇది బీసీ కులానికి సంబంధించిన వ్యక్తిగా కాకుండా, బీసీ సమాజానికి సంబంధించినటువంటి సమస్యగా కాకుండా అందరికీ కూడా ఏ పనిముట్ల మీద ఆధారపడి పనిచేస్తున్నారో వాళ్ళకి ఏ విధమైన సబ్సిడీ ఇస్తున్నారో అదే విధంగా ఈ రోజు కులవృత్తుల పరంగా చేసుకున్నటువంటి దీనికి కూడా సబ్సిడీ ఇవ్వాలని నేను కూడా ప్రభుత్వంలో గలమెత్తి మీ తరఫున వాదిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా నన్ను ఆశీర్వదించండి. మీ మీరే కాదు మీ బంధువులకి, స్నేహితులకి, మిత్రులకి తెలియజేసి కావల్లో జరిగే దౌర్జన్యాల మీద, కావల్లో జరిగే అరాచకాల మీద నిజంగా గుండెల మీద చేసుకొని చెప్పండి, మన స్వేచ్ఛగా కావల్లో బతుకుతున్నామా? నిజంగా మనకు స్వేచ్ఛ ఉందా? వాక్ స్వాతంత్రం మాట్లాడి తనివి తీరా మాట్లాడగలిగే పరిస్థితిలో ఉన్నామా? ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా దయించి ఒక్కసారి ఆలోచించండి. దీని అంతటి కారకులు ఆలోచించండి. కావలి ప్రశాంతంగా ఉన్న కావలిని ఈ రోజు అరాచక శక్తుల మధ్యలో గంజాయి గంజాయి ఈ రోజు ఏరులై పారుతుంది. రకరకాల ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో మీరు కూడా నాతో చేతిలో చేయి వేసి నాతో కలిసి ఒక మంచి ప్రభుత్వాన్ని, మంచి నాయకత్వాన్ని, మంచి ప్రాంతంగా కావలి తీర్చిదిద్దే కార్యక్రమంలో నాతో పాటు కలిసి నడుస్తారని నమ్మకంతో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. తప్పకుండా మీ బాధలు, మీ ఆలోచనలు గుర్తు పెట్టుకుంటా.
ఈ రోజున మీరు చూపిన ప్రేమ ఆప్యాయతలు కడుపు నిండా నింపుకొని మీ మీద నమ్మకంతో నాకు పన్నెండు వేల ఓట్లు వేపిస్తారనే ధైర్యంతో మీ ముందు సెలవు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you.
Thank you, thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.